సామాన్యులకు అందుబాటులోకి నిత్యావసర వస్తువులు 20 రూపాయలకే కేజీ గోధుమ పిండి రేషన్ డిపో ద్వారా పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రారంభించారు. శ్రీకాకుళం నగర కార్పొరేషన్ పరిధి పెద్దరెల్లి వీధి ప్రభుత్వ రేషన్ డిపో ద్వారా కార్డుదారులకు 20 రూపాయలకే కేజీ నాణ్యమైన గోధుమ పిండిని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సామాన్యులకు అందుబాటులోకి నిత్యావసర వస్తువులు తీసుకొస్తున్నామని పేర్కొన్నారు. సామాన్యులకు అందుబాటులో నిత్యావసర వస్తువులు ఉండే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందని, అందులో భాగంగానే 20 రూపాయలకు గోధుమ పిండిని అందిస్తున్నామని పేర్కొన్నారు. సామాన్యులకు పౌష్టికాహారమని ఇచ్చేందుకు కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. సివిల్ సప్లై అధికారులు, కూటమి నాయకులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. పేదవారికి నిత్యావసర సరుకులు అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తున్నారు. దాంట్లో భాగంగా ఇప్పుడు ఏదైతే ఇంతకుముందు వెహికల్ మీద, వ్యాన్ మీద అమ్మేవాళ్ళు, ఒకసారి వీధిలోకి వచ్చేవాడు, మళ్ళీ రెండోసారి ఎప్పుడు వస్తాడో తెలిసేది కాదు. ఆ టైంలో మీరు ఊరు వెళ్ళినా ఏది వెళ్ళినా మీ బియ్యం పోయేవి, మళ్ళీ వచ్చేవి కాదు. కళ్ళుకి కాయలు కాసుకొని చూసేవాళ్ళు ఎప్పుడు వస్తుందా అని. అలాంటి సందర్భంలో ఈ విధానం కరెక్ట్ కాదు, మళ్ళీ పాత విధానమే కరెక్ట్ అని గౌరవ ముఖ్యమంత్రి వారు CHANDRABABU నాయుడు గారు ఆలోచించి మళ్ళీ ఈ పాత విధానం పెట్టినందువల్ల 15 రోజుల పాటు ఉదయం సాయంకాలం మీరు వస్తే కంపల్సరీ ఇక్కడే కూర్చొని డీలర్ ఉంటాడు కనుక మీకు అందుబాటులో అన్ని సరుకులు సక్రమంగా అందుతున్నాయని నేను అనుకుంటున్నాను. అందుతున్నాయా లేదా? మీరు దీనివల్ల హ్యాపీయే కాదు? అయితే అదే ఉద్దేశంతో ఇప్పుడు మీకు ఇంకా నిత్యావసర సరుకులు ఇంకా అందుబాటులోకి తేవాలని నిత్యం ఏదైతే మనం వాడుతామో గోధుమ పిండి, ఇది బయట 42 రూపాయలు దీని రేటు, దీన్ని మీకు 20 రూపాయలకే ఇమ్మని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు
ఇక్కడ రేటు కూడా రాసాం.
చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే అర్బన్ పట్టణ ప్రాంతాల్లో ఈ అవకాశం కల్పించారు. ఉదాహరణకి శ్రీకాకుళం తీసుకుంటే మనకి 29,000 పైచీలకు 900 కార్డులు ఉన్నాయి, దగ్గర దగ్గర 30,000 కార్డులు ఉన్నాయి.
6,60,000 మన స్టేట్ సబ్సిడీ
30,000 కేజీలు అంటే 30 టన్నులు, 30 టన్నుల గోధుమ పిండి ఈరోజు ఒక్క మన శ్రీకాకుళం పట్టణంకి వచ్చింది. దీనివల్ల ప్రభుత్వం వారు ఈవేళ 6,22,000 సబ్సిడీ మనం ఇస్తున్నట్లు.
అది.
సో అది ఈ ప్రభుత్వంకి ఉన్న చిత్తశుద్ధి. గతంలో ఏ వచ్చాయో తెలిసేది కాదు, ఏముండేవో తెలిసేది కాదు, ఆ బండోడు తెచ్చేవాడు, వాడు ఏం పట్టుకెళ్ళేవాడు తెలిసేది కాదు. ఎక్కడ అన్ని కాకినాడ పోర్టుకు వెళ్ళిపోయేది బియ్యం అంతా. ఏమంటే ప్రజలు ఇచ్చినట్టు ఏదో తంబలు వేసేసి ఆ బియ్యం వెళ్ళిపోయేవి. పేదవాళ్ళకి చాలా ఇబ్బంది జరిగేది. అందుకోసమే ఇప్పుడు డైరెక్ట్గా ఈ షాపులు పెట్టి, షాపుల దగ్గర ఇవి పెట్టి ఇవన్నీ మీకు డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని పట్టణంలో ఉండే రేషన్ కార్డు హోల్డర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా CHANDRABABU నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి PAVANKALYAN గారికి, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలను ప్రజల తరపున నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం బాగా ఏర్పాటు చేసిన ఈ డివిజన్ నాయకులకి, అలాగే టౌన్ పార్టీ ప్రెసిడెంట్ గారికి, టౌన్ పార్టీ ప్రధాన కార్యదర్శి గారికి, పాటన్ శంకర్ గారికి, అలాగే అరగోపాల్ గారికి, వెంకట్రావు గారికి, జగన్కు, బాబుకి, అలాగే రెవెన్యూ పౌర సరఫరాల శాఖ డిఎస్ఓ గారికి, డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసర్ వారికి, అలాగే డిటి సివిల్ సప్లై గారికి, అందరికి కూడా డీలర్ గారికి, ఇక్కడికి ఇచ్చేసిన ప్రజలందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. సెలవు.